కర్నూలు జిల్లాకు నూతనంగా వచ్చిన జిల్లా కలెక్టర్ ని ఎమ్మికనూరు ఎమ్మెల్యే మర్యాదపూర్వకంగా కలిసి అందజేశారు అనంతరం ఎమ్మెల్యే కలెక్టర్లతో ఎమ్మికనూరు నియోజకవర్గం అభివృద్ధిపై చర్చించారు ఎమ్మికనూరు టెక్స్టైల్ పార్క్ అభివృద్ధి చేపట్టాలని ఆయన చెప్పారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎమ్మికనూరులో టెక్స్టైల్ పార్క్ లో అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకుంటారని చెప్పారు అలాగే గాజులు తినే ప్రాజెక్టుకు నిధులు కేటాయించి అభివృద్ధి చేపట్టాలని పశ్చిమ ప్రాంతంలో అధిక వర్షాల వల్ల పది రైతులు నష్టపోయిన నేపథ్యంలో వారికి ప్రభుత్వ సహాయం అందేలా చూడాలని అలాగే ఎమ్మెతనూరు అన్ని విధాలుగా డెవలప్ చేసే విధంగా చూడాలని ఆయన జిల్లా కలెక్టర్ జిల్లా కలెక్టర్ ను కోరినట్లు వెల్లడించారు దాంతో ముఖ్యంగా మా ఎమ్మెగలూరు నియోజకవర్గం జరగాల్సిన అభివృద్ధి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సహకారంతో జరుగుతున్న విషయాలలో కలెక్టర్ గారితో చర్చించడం జరిగింది ముఖ్యంగా టెక్స్టైల్ పార్కు సంబంధించి ఆ యొక్క ల్యాండ్ ఎలినేషన్ కానీ అదే విధంగా ఉన్నటువంటి ఎంఎస్ఎంఈ పార్క్ లో రానున్న రోజుల్లో ఒక మంచి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ తేవాలని చెప్పి దాని మీద కూడా చర్చించడం జరిగింది అదే రకంగా గాజులు తిన ప్రతి మాకు వెస్టర్న్ పార్ట్స్లో ఉన్నటువంటి ఏకైక రిజర్వాయర్ దానికి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ కానీ గేట్స్ కానీ ఇంకా కూడా ఆ యొక్క నిధులను కేటాయించి ఆ కార్యక్రమాలు పూర్తి చేయాలని చెప్పి మూడవది రైతులకు సంబంధించి ఏదైతే ఈరోజు అధిక వర్షాల వల్ల పత్తి ఆటనికి సంబంధించిన రైతులందరూ అధిక వర్షాలతో చాలా తీవ్రంగా నష్టపోవడం జరిగింది వారికి ఆ రైతాంగానికి ప్రభుత్వం తరఫున సహాయం అందించాలని చెప్పి వాటిని కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకోవడం జరిగింది